పొద్దు తిరుగుడు పూలు తెలుసా పొద్దు తిరుగుడు పూలు తెలుసా ఏం స్పెషాలిటీ పొద్దు తిరుగుడు పూలు స్పెషాలిటీ సూర్యుడు ఉంటే అవి అక్కడ తిరుగుతుంటాయి అధికారం వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తూ ఉంటారు మన దగ్గరికి రాజకీయ పొద్దురుగుడు పూలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వేదిక మీద ఉన్న మేం కానీ మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల రాని నిలబడి క్యూలో ముందు మన కోసం అంకించుకోండే వాళ్ళు మన కోసం నిలబడిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాల రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం కానీ ముందు మన కోసం అంగీకరించుకోవడం వాళ్ళని మాట్లాడించడానికే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా చూద్దాం ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినాడు దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు కొడవలు ఎత్తుకొని వచ్చినాడంట ఈ పాటికి క్యూలో ముందు ఉంటారు వాళ్ళే